ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృण्वन्नోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాజనేపతి ధీనామమిత్రయవతో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 6/5/2025 మంగళవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:39 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:21 మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్రమాస శుక్లపక్ష నవమి మధ్యాహ్నం 12:03 వరకు, తదుపరి దశమి తిథి. ఈరోజు నక్షత్రం మఖా నక్షత్రం రాత్రి 6:53 వరకు, తదుపరి పుబ్బా నక్షత్రం. ఈరోజు యోగం ధ్రువయోగం రాత్రి 1:24 వరకు, తదుపరి వ్యాఘాత యోగం. ఈరోజు కరణం కౌలవకరణం పగలు 1:57 వరకు, తదుపరి గరజకరణం. ఈరోజు శుభ సమయాలు సాయంకాలం 4:40 నుండి 6 గంటల వరకు. ఈరోజు రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు, పునః రాత్రి 10:48 నుండి 11:36 వరకు. ఈరోజు వర్జ్యం ఉదయం 6:27 నుండి 8:06 వరకు, పునః తెల్లవారుజామున 3:19 నుండి 5 గంటల వరకు. ఈరోజు అమృత గడియలు సాయంకాలం 4:24 నుండి 6:04 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తూ మేషరాశిలో రవి, వృషభ రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, సింహరాశిలో చంద్రుడు, కన్యారాశిలో కేతువు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధ, శని గ్రహాలు. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసింది, చంద్రుడు సింహరాశిలో వచ్చినప్పుడు వ్యవహార తీవ్రత, గ్రహ తీవ్రత మార్పు వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
ఓం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగతః ఆజాడ్యం వాక్పటత్వం చ హనుమస్మరన్వాన్ భవేత్. ఓం జయ హనుమాన్ జ్ఞానగుణసాగర జయ కపీసతిహ లోక ఉజాగర రామదూత అతులిత బలధామ భంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేశంగి ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. శ్రీ ఆంజనేయ స్వామి పరబ్రహ్మణే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. చాలా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క సింహరాశిలోకి చంద్రుడి యొక్క ప్రవేశంతో ఈ యొక్క వైశాఖ మాస శుక్లపక్ష నవమి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధనకి ప్రతి ఒక్కరూ కూడా సంసిద్ధులై ఉండాలి. ఎందుకంటే బహుళపక్షంలో దశమి హనుమత్ జయంతి. ఈ రోజు నుండి నవమి నుండి వచ్చే దశమి దాకా ఉన్నటువంటి ఈ యొక్క 16 రోజులు కూడా చాలా చాలా విశేషించినటువంటి ఒక హనుమత్ దీక్ష ప్రతి ఒక్కరూ కూడా చక్కగా చేసుకుంటే వారికి ఉన్నటువంటి సమస్తములైనటువంటి గ్రహబాధలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన ఎందుకు చెయ్యాలి అంటే మనకి నవబ్రహ్మల్లో ఒక బ్రహ్మగారు ఎవరంటే ఆంజనేయ స్వామి. ఆ యొక్క ఆంజనేయ స్వామి కలియుగానికి బ్రహ్మగారి స్థానంలో ఆ యొక్క మన యొక్క నుదుటి రాతను సైతం మార్చగలిగే శక్తిగా ఉంటాడు. కావున ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితమైనటువంటి కర్మదోషాలన్నీ కూడా పోగొట్టుకుంటూ భవబంధాల్లో ఇరుక్కుపోయి ఉన్నటువంటి జీవిని ఆయా చట్టం నుండి బయటపెట్టి స్వేచ్ఛాయుతమైనటువంటి శ్రీరామ కైవల్య యోగ్యాన్ని, శ్రీరామచంద్రస్వామి వారి యొక్క ఆజ్ఞ ఆదేశ అనుసరణని ఆంజనేయ స్వామి వారు కల్పిస్తారు. కావున ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామి ఆరాధన, తమలపాకు పూజ అంటారు. అంటే నాగవల్లి దళైర్యుత పూజ. ఈ తమలపాకు పూజ చేయడం వల్ల ఉష్ణం ఉష్ణేతి శీతలం అన్నారు పెద్దలు. అంటే తమలపాకుని ఒక్కసారి కనుక నవిలి కడుపులోకి వెళ్తే జీర్ణ వ్యవస్థ అంతా శుద్ధవుతుంది. అలాగే తమలపాకుని ఒంటి మీద జ్వరం వచ్చిన వాడి ఒంటి మీద కనుక పెడితే ఆ జ్వరంలో ఉన్నటువంటి వేడి తీవ్రత తగ్గిముఖం పడుతుంది. అంటే ఆ యొక్క తమలపాకులో ఉన్నటువంటి శక్తి ఎంత శక్తి, ప్రకృతిపరమైనటువంటి శక్తి ఉంటుందో ఆంజనేయ స్వామి వారికి తమలపాకు ఆ యొక్క పూజ చేయడం వల్ల మనకి ప్రకృతి శక్తి అనుకూలిస్తుంది. ఎప్పుడైతే ప్రకృతి శక్తి అనుకూలించిందో జీవుడు సుఖప్రదంగా ఉంటాడు. ఇంత నానుడి ఆంజనేయ స్వామి ఆరాధనలో ఉంది. కావున ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేసుకుంటూ ఆ యొక్క హనుమాన్ చాలీసా పారాయణ అధికంగా చదువుకోవడం వల్ల శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి ఆంజనేయ స్వామి వారి యొక్క విశేషించినటువంటి విధి విధానం చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ద్వాదశ రాసుల నేటి గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులకి సాధారణమైనటువంటి సుఖ సంతోషాలతో కూడినటువంటి శుభప్రద మార్గం ఈ యొక్క మేషరాశి వారికి ఉన్నప్పటికీ కూడా గ్రహస్థితి అంతా కూడా వ్యతిరేక స్థితిలో ఉండేటువంటి సందర్భం ఎక్కువగా ఉన్నది. మాట్లాడితే చాలు యుద్ధానికి దిగే వాళ్ళ సంఖ్య పెరిగిపోతూ ఉంటుంది. మొట్టమొదట ఈ యొక్క ఏలినాటి శనిలో మేషరాశి వారికి వ్యతిరేక పవనాలు మొదటి 2.5 సంవత్సరాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రోజు నుండి తప్పనిసరిగా ప్రతి మేషరాశి జాతకులు ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. దాని ప్రభావం వల్ల మీకు కొన్ని కొన్ని సంకటమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడి ఆరోగ్యవంతమైన స్థితిగతులు లభిస్తాయి. అన్నింట సుఖం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి సాధారణం కన్నా ఈరోజు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. కారణం అర్ధాష్టమ చంద్రదోషం వల్ల. ఈ అర్ధాష్టమ చంద్రదోషం వల్ల మనస్సు కొద్దిగా కకావికలంగా ఉండి చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసిరాని పరిస్థితి కూడా ఎదురయ్యే స్థితి ఈ యొక్క వృషభ రాశి వారికి ఉన్నది. జాగ్రత్త వహిస్తూ ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ప్రతి పనిలోనూ కూడా ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసా పారాయణ అధికంగా చేస్తూ స్వామివారికి ఒక హస్తం అరటిపళ్ళు మహానివేదన పెట్టడం వల్ల మీకు కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులకి ఈ యొక్క చంద్రబలం చాలా విశేషించి కలిసి వస్తుంది. మిథున రాశి వారు ఏ పని చేసినా సౌజన్యాత్మకంగా ఉండడం ఈరోజు విశేషం. అందువల్ల ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అన్నింట శుభప్రదంగా ఉంటుంది, అన్నింట విశేషించి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులకి కాలం పరీక్ష పెడుతోంది. జాగ్రత్త వహిస్తూ ఉండండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి తీసుకోండి. ముఖ్యంగా వివాహానికి సంబంధించిన విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి ఈ కర్కాటక రాశి వారు. జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా శుభప్రదంగా ఉండాలి అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమతారాధన అధికంగా చేసుకోవడం వల్ల మీకు శుభం సుభిక్షం కలిసి వస్తుంది, అన్నింట యోగ్యవంతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో ఉన్న సింహరాశి వారికి చాలా చాలా నిగూఢమైన విశ్లేషణాత్మకమైన శుభయోగాలు అన్నింటా కలిసి ముఖ్యంగా చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని కొన్ని పరిస్థితులు కలిసి రావడం ఇత్యాదివన్నీ కూడా సింహరాశి వారికి ముఖ్యంగా ఆర్థిక సౌజన్యంతో దినదినాభివృద్ధి పొందుతారు. ఈ యొక్క సింహరాశి వారికి అప్పులన్నీ కూడా తృణప్రాయంగా ఆకస్మికంగా ఊహించని విధంగా తీరిపోతాయి. ఇది సింహరాశి వారు అసలు ఊహించరు. ఈ అప్పులు ఎలా తీరుస్తాంరా దేవుడా అని బాధపడుతున్న సింహరాశి వారికి రుణ విమోచనం జరగడం ఈ మంగళవారం నాడు చాలా విశేషించి జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్క సింహరాశి వారు చక్కనైనటువంటి హనుమతారాధన చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్న కన్యారాశి వారికి ఈ కుజ బలం చాలా అద్భుతంగా ఉంటుంది. రుణ విమోచనం జరుగుతుంది. అన్ని రకాలుగా శుభవార్తలు వింటారు. ఈ యొక్క కన్యారాశి వారికి ఈరోజు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే విధంగా ఉంటుంది. అంతా కూడా శుభప్రదంగానే ఉంటుంది. హనుమతారాధన చేయండి, ఇంకా బాగుంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్న ఈ యొక్క తులారాశి జాతకులకి చాలా చాలా నిర్దిష్టవంతమైనటువంటి శుభ కార్యక్రమ విధి విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. అన్నింటా కూడా శుభయోగ పరంపరలు అవాప్తయ్యే విధంగా ఉంటుంది. ఈ తులారాశి వారికి చంద్రబలంతో అద్భుతాలు సృష్టించేటువంటి శక్తి లభిస్తుంది. అన్ని రకాలైనటువంటి శుభయోగ పరంపర కోసం ఈ యొక్క తులారాశి వారు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శుభప్రదం అవ్వడం కోసం ఆంజనేయ స్వామి వారికి సింధూరార్చన చేస్తే ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకి సప్తమ స్థాన గురుడు, భాగ్యస్థాన కుజుడు, దశమ కేంద్ర చంద్రుడు, ఏకాదశ స్థాన కేతువు. శుభాశుభ మిశ్రమ కాలంగా ఉంటుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. అన్నింటా కూడా సౌజన్యతగా మీ యొక్క భర్త వల్ల, మీ యొక్క దాంపత్యం వల్ల రావడం గమనార్హం. అనుకోకుండా మీ భార్యాభర్తల మధ్య అన్ని రకాలైనటువంటి అన్యోన్యత శాతం పెరిగిపోతుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా శుభ పరిణామం పొందడం కోసం హనుమత ఆరాధన అధికంగా చేసుకోండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుర్రాశి జాతకులకి సాధారణం కన్నా అధికమైనటువంటి శుభఫలం ఈరోజు అధికంగా ఉంటుంది. అష్టమ చంద్రదోషం పోయింది. ఇక నుండి ధనుస్సు రాశి వారి యొక్క స్థితిగతులు ఆర్థికంగా, సామాజికంగా, లౌకికంగా మారిపోతున్నాయి. అత్యద్భుతమైనటువంటి ఆకాశాన్ని అంటేటువంటి అంబరాన్ని సంబరాలు చేసుకునేటువంటి రోజులు వస్తున్నాయి ధనుస్సు రాశి వారికి. ఇంకా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి తిరుగులేని విజయ అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. ఇటు స్త్రీలు కానీ అటు పురుషులు కానీ అద్భుతమే అద్భుతం ఇంకా చూడబోతున్నారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఈరోజు హనుమత ఆరాధన చేస్తూ కందులు ఎరుపు రంగు వస్త్రంలో దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి ఇవ్వడం వల్ల కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి ఈ యొక్క సప్తమ కేంద్రంలో ఉన్నటువంటి కుజుడు, అలాగే అష్టమ కేంద్రంలో ఉన్నటువంటి చంద్రుడు, ఈ రెండు కూడా చాలా విశేషించి ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. మానసిక ప్రశాంతత ఉండదు మకర రాశి వారికి ఈరోజు. జాగ్రత్తగా చక్కగా మీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ అక్కడ దేవాలయంలో ఉన్న పండితులకి ఎరుపు రంగు వస్త్రాన్ని, కేజింపావు కందుల్ని, అలాగే కేజింపావు బియ్యాన్ని కలిపి మీరు దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల కుజుడికి చంద్రుడికి గ్రహశాంతి జరిగి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే కకావికలమైనటువంటి స్థితి మకర రాశి వారికి ఈరోజు ఏ పని చేస్తున్నా ఏదో వెలితి కనబడుతూ ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క 3 నక్షత్రాల 9 పాదాల వారు కూడా ఈరోజు ఆర్థిక సౌజన్యకత అధికంగా ఉంటుంది. ఒక ప్రణాళిక వేసుకుంటారో ఆ ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తారు. అన్నింటా కూడా శుభయోగ పరంపర అవాప్తవుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో విశేషించి లాభం జరుగుతుంది. ముఖ్యంగా అన్ని రకాలైనటువంటి శుభ సంకేతాలు పొందడం కోసం ఆంజనేయ స్వామి వారికి తమలపాకు మాలని స్వామివారి మెడలో వేయండి, మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4 పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులకి ఈ యొక్క సప్తమ స్థానంలో ఉన్నటువంటి కేతువు వల్ల కొన్ని కొన్ని సమస్యలు అనుకోకుండా ఎదురవుతాయి మంగళవారం. అందువల్ల మీరు ఉలవలు ఒక కేజీ పావు తీసుకోండి. అలాగే ఈ యొక్క పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజుడి యొక్క దోషం కూడా ఉన్నది కావున కందులను కూడా తీసుకుని, ఉలవల్ని కందుల్ని తీసుకుని ఒక బ్రాహ్మణ పండితుడికి నవగ్రహాల ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా ఇటు కేతుగణ గ్రహశాంత్యర్థం అలాగే కుజగ్రహ శాంత్యర్థం ఈ యొక్క కందుల్ని ఉలవల్ని దానం ఇవ్వడం వల్ల ఖచ్చితంగా ఈ యొక్క గుడుప్త ధాన్యం ఆడగ ధాన్యం మీకు మంచి శుభాన్ని ఇస్తుంది. అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ సంకేతాలు ఉన్న రాశి ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం మనోజపం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం ఆంజనేయాయ నమః. సాధారణంగా ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆరాధన చేసేటువంటి వ్యక్తులు నియమాల్లో మొట్టమొదటి నియమం మాధ్యాహ్నిక భోజనంలో అరిటాకును వాడడం. అరిటాకును కానీ విస్తరాకును కానీ అక్కడ ఉన్నటువంటి ప్రాంత విధానాన్ని బట్టి కంచంలో, స్టీల్ కంచంలో అన్నం తినకుండా ఆకులోనే అన్నం తినడం మొట్టమొదటి నియమం. అలాగే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ నిషేధించి ఈరోజు భోజనం చేయాలి. అలాగే 108 సార్లు హనుమాన్ చాలీసా అనుకున్నారనుకోండి, ఒక 11-12 సార్లు చదివి కొద్దిగా గ్యాప్ ఇచ్చి కొద్దిగా మంచినీళ్ళు తాగి మళ్ళీ చేస్తూ అలాగా ఉదయం నుండి సాయంత్రం వరకు చేసుకున్నా కూడా దోషమేం లేదు. అలాగని ఈ మధ్యలోని మళ్ళీ భోజన నియమం అనేది పెట్టుకోకుండా ఏదో కొద్దిగా పలహారమైనా ఏర్పాటు చేసుకుంటూ ఉదయకాలం నుండి రాత్రి వరకు 108 సార్లు చదవాలనుకునే వాళ్ళు చదువుకోవచ్చు. ఒకవేళ హనుమాన్ చాలీసా పారాయణ కాకుండా అష్టోత్తర పారాయణ చదవాలి ఒక 11 సార్లు అనుకుంటే ఒక్కసారే కూర్చుని ఏకబిగిన 11 సార్లు అష్టోత్తరాన్ని చదివి స్వామివారికి అరటిపళ్ళు అలాగే బెల్లం ముక్కో కొబ్బరికాయో ఏదో ఒకటి నివేదన చేసి మీ పనులు మీరు చేసుకోవచ్చు. ఇక్కడ ఆంజనేయ స్వామి ఆరాధన ప్రతి మంగళవారం చేయడం వల్ల ఏమిటండి ఉపయోగం? శృంఖల బంధన విమోచనం జరుగుతుంది, కష్టాల కడలి నుండి బయటపడతారు. కారాగృహ విముక్త్రే నమః. కారాగారం అంటే మనకి చెరసాలలో ఉండేటువంటి జీవితం లేకుండా చేసేవాడు ఒక్క ఆంజనేయ స్వామి. దానికి సంకేతం ఎవరు అంటే రావణాసురుడు ఆ తీసుకువెళ్ళినటువంటి సీతాదేవిని, ఆ సీతమ్మ తల్లిని మళ్ళీ రాముల వారి దగ్గర తీర్చే దాంట్లో సుందరమైనటువంటి శుభవార్తనిచ్చాడు. కాబట్టి సుందరాకాండంలో ఆంజనేయ స్వామి వారే అత్యధిక ప్రాముఖ్యత కలిగి ఉంటారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా సుందరమైనటువంటి ఆ శుభ శబ్దాన్ని వినాలి అంటే మంగళవారం ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తే గ్రహశాంతి జరుగుతుంది, దైవానుగ్రహం లభిస్తుంది, రాముల వారి అనుగ్రహం లభిస్తుంది, కార్యసిద్ధి యోగం అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని తెలుసుకున్నారు. రేపు బుధవారం గణపతి యొక్క ఆరాధనతో అద్భుతమైనటువంటి శుభ పరిణామంతో మనందరం బ్రహ్మవాక్కు కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.